ఫస్ట్ ఏదో ముందుకే చెప్పిన పొలవటలే, మళ్ళీ నా మీద కొడుతుడు. రెండు వేలు రెండు వేలు అడిగితే షేరు వెయ్యి రూపాయలు వేసుకో. క్లాస్ అనగలుగుతా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అంటున్నాడు. నన్ను ఏమన్నా
ఊకే వాడిని బదనాం చేద్దాం అనుకుంటున్నావా? వచ్చిపోయినట్టున్నావు.
కొడుతుంది.
ఫోన్ వాళ్ళు కొట్టిండు.
ఇప్పుడు
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అదే అలా ఇచ్చినప్పుడు
Hi friends, welcome to naughty family.
Hi friends,
ఇప్పుడైతే నరేష్ గారు అట స్కూల్కి వెళ్ళలేదు, వాడు స్కూల్కి వెళ్తలేడట, ఇంటికాడనే ఉండు. అయితే వాని మీద అయితే prank చేయబోతున్నాం, మొబైల్ పలిగిందని.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అది ఒకసారి ఇవ్వరా మొబైల్, నిన్న నైట్ అయితే పలిగింది, దాని మీద అయితే prank చేయబోతున్నాం. ఇగో ఏం లేదు, గ్లాస్ పలిగింది, ఇగో గ్లాస్ పలిగింది లైట్గా, కింద పలిగింది, ఇట్లా గ్లాస్ పలిగింది అన్నట్టు. అది ఎందుకు పగలు పగలగొట్టినామని వాని మీద prank చేస్తాము. వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడు ఏం కథ అనేది చూద్దాము. అసలు వాడు భయపడతాడు ఊరికూరికనే, అండ్ ఆ కోపంలో ఏం చేసేది కూడా తెలియదు. వాడు ముందే బీపీ
యాందిరయ్యా యాం చేస్తున్నా
బీపీ బీపీ చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఏ చింటూ ఇట్రా, ఏయ్ నువ్వు పోయి పిలుచుకొని రా, పిలుచుకొని వచ్చినాక చూద్దాం. ఇది మాత్రం ఎక్స్ట్రీమ్ లెవెల్ వస్తుంది. వాడు ఇంత ముందుకు వచ్చిపోయిండు. అయితే వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళట మొబైల్
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
ఇస్తలేడట వానికి. వాడు స్కూల్కి వెళ్తలేడు, మరి మొబైల్ పట్టుకొని గేమ్ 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 ఆడుతుండే.
అవునా, నిజమా?
ఇంతమందికి వచ్చి ఏం లేదు, ఇట్రా ఇట్రా తిన్నావా? ఏం కర్రీ? చిక్కుడుగానా? మీరిద్దరు కలిసి షాప్ దగ్గర పోయి అది పేనీస్ ఉన్నాయా అడిగి రాపోండి.
ఏంది
పేనీలు పేనీలు
సార్ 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 ఏంటి సార్ అది?
పోయి అది పేనీస్ ఉన్నాయా అడిగి రాపోండి.
ఏంది
పేనీలు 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 ఉన్నాయేమో అడిగి రాపోండి.
పేనీలు
పేనీస్ పేనీలు అంటారు రా, సేమియా పాలల్లో వేసుకోవడానికి పేనీలు పేనీలు ఉన్నాయా అని అడిగి రాపోండి.
సేమియా ప్యారల్ ప్యారల్
బ్లాగ్ తీస్తున్నాం రా.
అవునా, నిజమా?
పేనీలు పేనీలు సేమియా సన్న ఉంటే అడిగేసి రండి, ఇక్కడైనా అక్కడ అడిగేసి రండి పెద్ద షాప్లో, ఓకేనా?
ఓకే తెలుసు.
గో వెళ్ళేసి రాపోండి.
స్కూల్కి అప్లై అయ్యి వస్తుంది.
ఎప్పుడు కొద్దిగా వెనక్కి పోతుంది. పో పోయిరా.
డాడీ ఇట్లా వేరు, నేను ఒక్కనే ఉన్నా.
అవునా, ఎక్కడికి పోయారు?
ఊళ్ళో వేరు మీ దగ్గర.
మీ దగ్గరగా. సరే నువ్వు
నువ్వు అవసరమే లేదు ఆడ.
నువ్వు అవసరం లేదు.
ఆధార్ కార్డు ఆడే ఎత్తురు.
సరే తొందరగా పోయేసి రా పోండి. సైకిల్ సైకిల్ దొక్కరా నువ్వే, వాని కాలు నొప్పి ఉన్నట్టుంది. తొందరరా.
No, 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 no.
వాడు అనుకోకుండా వాడైతే ఇక్కడికి వచ్చిండు. నేనే షాక్ అయిపోయినా. ఇంతకుముందుకు వచ్చి పోయిండు, మళ్ళీ ఇప్పుడు వచ్చిండు కదా. రే వాని మీద prank చేస్తున్నాం, వాడే వచ్చాడు. ఇప్పుడు ఈ కెమెరానైతే పైన పెట్టేస్తా, అక్కడ అక్కడ పైన పెట్టేస్తా, మనకి డౌట్ రాకుండా. ఇప్పుడైతే ఏదో అంటే మన మాటలు అయితే ఏం లేదు, సెటర్ తీసేయండు. సెటర్ తీయ నాకు అప్పటికి డౌట్ వస్తుంది, ఎవరో ఎవరో అనుకున్నా, వాడు వచ్చేసిండు. ఇప్పుడు వాని మీద prank, నువ్వు వాడు రాగానే నువ్వు ఊర్లోకి పోదు కానీ ఫస్ట్ అయితే నా మొబైల్ ఎందుకు పగలగొట్టినావు అని నువ్వు అను.
ఫస్ట్ నేను రాజు
అన్న తర్వాత నేను మెల్ల తీస్తా, వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడో చూద్దాం, ఓకేనా? అసలు అరే వాడు వస్తాడా అని అనుకోలేదురా నేను.
రాజు అనుకో తీయను.
చలో ఇప్పుడు చేసేద్దాం, ఇట్లనే పెట్టేస్తా. బ్యాక్ కెమెరా పెడతా, సెట్ చేస్తా. రైట్, ఇది ఎట్లా వస్తుందో ఏమో చూద్దాం. అసలు వాడు వస్తాడని అస్సలు ఊహించలేదు. ఇక్కడ కెమెరా పెడతానైతే వానికి తెలియదు, చూద్దాం. అనుకోకుండా వాడు వచ్చిండు. అసలు వాని మీద prank చేస్తున్నా, అనుకోకుండా వచ్చిండు. ఇప్పుడు ఏం లేదు, నేను మొబైల్ ఎందుకు పగలగొట్టినావు అన్న దాని మీద prank. అరే చూడరా ఏడున్నాడు చూడు, వస్తుందా? వాడట మోడల్ స్కూల్లో అప్లికేషన్ పెడుతున్నాడు. నెక్స్ట్ ఇయర్ వాడిని వాణి వాణి హై స్కూల్, ఇప్పుడు మోడల్ స్కూల్లోకి వెళ్తాడట. అందుకనే ఇప్పుడు అప్లై చేయడానికి వచ్చిండు. వాళ్ళ డాడీ వాళ్ళు అక్కడనే ఉన్నారట. ఇట్లా కలిసేసి పోదామని వచ్చినట్టుండు. చూద్దాం ఇప్పుడు.
Twenty-four hours later.
Bye నువ్వు అన్న ఎట్లాంటివి ఇక సన్న పాలాలు వేసుకుని తింటారు గవ్వయా, అవి ఈడ దొరికాయి.
అవును, ఎందుకు కూర్చో, ఏమైంది?
డిమార్ట్ పోవాలి
కాలుకి ఎందుకు దెబ్బ తాకిందా?
సీసా కోచ్.
అట్లా ఎట్లా కూర్చుంది?
నేను నా ఇంటికాడ డాడీ చూసుకోకుండా తాయినే ఉండే సీసం పలిపోయినా ఉంటే చెత్తలు ఉండే అట్లకెళ్ళి పోతున్నావు.
టీటీ ఇప్పించుకున్నావా?
ఇప్పించుకోలేదు.
టీటీ ఎందుకు ఇప్పించుకోలే మరి?
నిన్న ఏమంటే డాడీ ఇంకో ఫంక్షన్ అని మర్చిపోయింది.
టీటీ ఇప్పించుకోవాలి కదరా, టీటీ ఇప్పించుకోకపోతే ఎట్లా?
నేను పోమనుకుంటే ఇక నాకు సైకిల్ ఓపెన్ కొత్తలేదు.
అయ్యి కాలికి అంత గుచ్చుకుంది అది చూపెట్టు, అంతగానే రా గాలి మంచిగానే గుచ్చుకుంది. తిన్నావా మరి?
తినే ఇప్పుడు ఊళ్ళో పోతున్నా.
ఊళ్ళకెందుకు?
ఇప్పుడు మోడల్ స్కూల్ అప్లై చేసి అట్లే డీటీ ఇప్పించుకొని మమ్మీ చేసుకున్నాను.
టీటీ ఇప్పుడు ఏడు ఇస్తారు నీకు? ఏ ఏ హాస్పిటల్?
సర్కార్ దవాఖాన పోదాం.
ఏంటిది?
సర్కార్ దవాఖాన.
సార్ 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 ఏంటి సార్ అది?
సర్కార్ దవాఖాన, గవర్నమెంట్ హాస్పిటల్.
సర్కార్ దవాఖాన ఏందిరా మరి? గవర్నమెంట్ హాస్పిటల్ అనగా సర్కార్ సర్కార్ ములుగు వచ్చింది, సర్కార్ దవాఖాన.
అచ్చ తెలుగు భాషలో సర్కార్.
గబ్బునాయాలా.
చెప్పు ఇంకా తిన్నావా మరి? పొద్దుగాల వచ్చిపోయినట్టున్నావు.
పడ్డది.
పాయింట్కి ఎట్లా పాయింట్ ఎట్లా తిరిగిందిరా?
చూసుకోలే,
అట్లనే వేసుకుని వచ్చినా.
స్ట్రెచ్చర్ తీసాను ఆ రోజు, పొక్కడ్డది.
ఆ. ఏ రోజు?
అది ఇంకెక్కువైంది.
ఏది కా- మన క్లాసులనా? కరాటే క్లాసులనా?
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
తిరిగిందని నాకు ఎట్లా చూపెడుతుంది చూసినావారా? ఆ? ఏమై ఏమైందిరా?
ఓ ఫోన్ వాళ్ళు కొట్టిండు.
ఎప్పుడు?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇప్పుడు
వాళ్ళ కొడితే అబ్బాయి నువ్వే.
పొద్దుగాల నిన్న నైట్ ఆయననే వలగొట్టుకున్నా అన్నాడు.
ఏ
ఎవరితో?
నేను ఇక్కడికి వచ్చినప్పుడు పండుగ నా ముందరే చెప్పిండు.
నేను చెప్పి నేను ఎప్పుడు చెప్పిండు? నువ్వు నేను నైట్ వచ్చినా ఫస్ట్ ఇడికి.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
నిన్న నైట్ కాదు, నిన్న రెండు గంటలకు వచ్చినట్టు. షటర్ తీసేటప్పుడు గీడ ఒకసారి పడ్డాడు, ఇసురెత్తే గడపడి శివ మీద పడ్డాడట.
ఏడవని
ఏమ్రా వారి పిస పిస చేస్తున్నావు, నీకు ఇంకా సమజ్ కాలే.
నువ్వు నా- అప్పుడు ఎందుకు వాళ్ళ కొట్టినావు? ఇది ఓడి వాళ్ళ కొట్టిండు.
మార్నింగ్ ఎప్పుడు వచ్చినా? వచ్చినా అసలు?
ఇది ఓడి
నేను ఎప్పుడు నేను పడుకోనున్నా లేచి ఉన్నానా?
వలగొట్టుకోను.
పడుకొని ఉన్నానా? మరి ఎప్పుడు వచ్చిపోయాను? మరి నన్ను లేపలేందిరా మరి?
నేను ఇంకో మాట
వాళ్ళ కొట్టిండు కదా, నువ్వు ఏడ తిడతావు అది?
అవునా? నిజమా?
అవునా?
షర్ట్ నేనెందుకు వలగొట్టినా?
ఆ ఉప్పుద్దుల ఫోన్ ఏమన్నా నిన్న నిన్ను రా- ఏమన్నా అప్పుడే ఆడ వలగొట్టినావు, నేను చూసిన.
అన్నా, ఏందన్నా ఫోన్ తీసుకొని ఇస్తే కూడా అట్లా అంటుండు. పొద్దున అడగాలి, నేను బలగొట్టడం నాకు తెలియదు.
ఏ నిజం చెప్పురా, నవ్వులా నవ్వులాట కాదు ఇదేంది
పలగొట్టినా రియల్ చెప్తా పండు ఇది ఉందా అన్న? రియల్గా చెప్తున్నా. ఇగో ఇగో ఈ పెద్దది ఇది లేదన్న.
ఇది?
ఇగో ఈ చిన్న అంటే నేను అప్పుడు వలిగింది. ఇగో పెద్ద రెండు గీతలు లేవు నాకు, రెండు గీతలు నవ్వుతా నవ్వుతున్నా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఫోన్ చేపి ఫస్ట్,
ఏ పగలగొట్టిరేంద్ర మరి?
అన్నా
ఫోన్ చేపే ఫస్ట్.
నేను మనవడు కూడా మనవడు ఏమని మన పట్టుకొని వెళ్ళాడు అంటుడు.
కూర్చో కూర్చో.
నాకు సంబంధం లేదు.
అరే ఎందుకు ఏడుస్తున్నావు నాకు చెప్పరా, ఎందుకు ఏడుస్తున్నావు?
నేను మనవడలే
ఏడవకు.
ఎందుకు పగలగొట్టినావు?
పొద్దున ఆయనకి ఇచ్చినప్పుడు అప్పుడే ఉండే
ఏ పొద్దున అవునా? క్రాక్ ఉందా అది?
లేదా అమ్మా
లేదు,
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
అది చిన్న ఒకటే ఉంది.
పెద్ద కూడా ఉంది.
ఏయ్ పలగొట్టినా పలగొట్టలే, ఏడుస్తున్నావు ఎందుకు మరి అమ్మాయిలాగా?
నేను మలవటలే నేను మలవటలే నాకు తెలియదు.
ఆ పల మరి ఎందుకు ఎడుతావు? నువ్వే పలగొట్టినావు కాబట్టి ఎడుతున్నావు.
రే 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 ఏంట్రా ఇది?
అరే ఉత్తి ఉత్తిగా కన్నీళ్ళు ఎందుకు తీస్తున్నావు నాకు? ఆగో చుక్కలు చుక్కలు రాలుతుంది చూడాగో.
అన్నా మలవటలే నాకు తెలియదు
నువ్వే పలగొట్టినావు.
No, no, no.
అయ్యో పలగొట్టకపోతే పలగొట్టలేదని ధైర్యంగా చెప్పాలి.
పొద్దున తింటాను పలగొట్టినావు.
అన్నా.
ఎందుకు ఏడుస్తున్నావు?
నేను చెప్పినా ఫస్ట్ ఏదో ముందుకే చెప్పిన పలవటలే, మళ్ళీ నా మీద కొడుతుడు. ఫస్ట్ అప్పుడు ఒక్కసారి పడగొట్టినా ఏపించినాం అయిపోయింది.
మీరిద్దరు అది ఎప్పుడు వేయించారు?
అది ఒక ఆరు నెలలు అవుతుంది కావచ్చు.
ఆరు
అవునా? నిజమా?
నెలలు అవుతుంది, ఆరు నెలలు అవుతుందారా? అప్పుడు వేయించిండు. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వాళ్ళకి కొట్టిండు వీడు?
సుజన్ బర్త్డే రోజు
బర్త్డే రోజు నువ్వు ఈ గ్లాస్ అన్నాడన్నా,
సుజిగాని బా
కచరా నా కొడక, లోఫర్ నా కొడక.
గ్లాస్ అన్నాడా నువ్వు వచ్చేటప్పుడే
నేను కూడా విన్నా గ్లాసే అన్నాడు.
ఇగో ఇగో
అవును అవునురా గ్లాసే అన్నాడు, నేను కూడా విన్నా.
ఈ గ్లాస్ అన్నా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అంటున్నాడు. నేను ఏమన్నా
గే గే గే
సరే ఇగో గ్లాస్ అన్నాడు కరెక్టే. ఇప్పుడు మళ్ళీ దేనికి వచ్చింది నీకు? గ్లాస్ అన్నాడు అయిపోయింది.
గ్లాస్ డిస్ప్లే వాళ్ళది.
డిస్ప్లే వాళ్ళకి ఎట్లుంటుందిరా?
దీంట్లో అడిగితే ఇక్కడ ఓపెన్ చేస్తే ఇక్కడ రావాలన్నా బ్లర్ వస్తుందన్నా.
ఏ అరే కొన్ని అరే కొన్ని ఫోన్లకు అట్లా కూడా వస్తుంది,
సార్ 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 ఏంటి సార్ అది?
కొన్ని ఫోన్లకు అట్లా కూడా వస్తుంది.
ఊకే వాడిని బదనాం చేద్దాం అనుకుంటున్నావా?
అన్న అవి చెప్తే ఇగో గీతలు కూడా పడ్డాయి చూసుకో.
నేను అందుకనే వస్తాను ఒక్క రోజు నుంచి
ఇట్లా ఎందుకురా
ఎనకు రామ్కి రామ్కి
చెప్పి మరి
ఇంట్లో కూడా తిడుతురు కదా నిన్ను,
ఇంట్లో ఏమంటలేరు అని ఇంట్లో కూర్చోరు అంటున్నారు. ఇంట్లో ఫోన్ చూడకుండా అంతే
ఫోన్ చూడకుంటే ఇట్లా కూర్చో అంటారు.
నేను కూర్చుంటున్నాను అంతే.
మరి ఏడుపు ఆపుకో,
అమ్మా
మరి ఏడుపు ఆపుకో.
అమ్మా దొంగలు.
అరే అని చెప్పి
చూసిండు చూసిండు అరే గిట్రా చూసిండ్రా రే ఇట్రా ఇట్రా చూసిండు. ఏది ఇదంతా నిజం అనుకున్నారా? ఎందుకంత ఏడుస్తున్నావురా?
పొద్దుగాల ఆయననే మన కొట్టుకుంటుడా
మరి అవును మరి.
మళ్ళీ నా మీద
అదే మరి ఎంత ఇప్పుడు ఎట్లా నవ్వుతుండు చూడాడు.
ఏం చేద్దామంటావు మరి?
నేను పని మీద అనుకున్నా, పని వాడు ఉన్నాడో లేడో అనుకోను.
మరి ఎంతగానో ఏడ్చినావు ఎందుకురా?
మళ్ళీ అడుగుతాడు రెండు వేలు,
ఎంతగానో ఏడ్చినావు ఎందుకురా?
మళ్ళీ అడుగుతాడు రెండు వేలు,
అప్పుడు ఎంత అడిగింది నీ దగ్గర?
రెండు వేలు, రెండు వేలు అడిగితే షేరు వెయ్యి రూపాయలు వేసుకో, రెండు వేలు, రెండు వేలు అడిగితే షేరు వెయ్యి రూపాయలు వేసుకో.
ఫ్రెండ్స్ ఇగో ఈ prank అయితే ఇలా జరిగిపోయింది. వాడైతే ఏడ్చిండు. అసలు ఎందుకు ఏడుస్తున్నాడు వీడు? నిజంగా చెప్తున్నా, వీడు స్కూల్కి వెళ్తలేడు. అందరూ వీడిని
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అసలు వీడు కెమెరా దిక్కు చూస్తాడు అనుకోలేదు.
చూడకపోతే ఇంకొచ్చు మంచిగా
ఇంకా మంచిగా వచ్చి ఆడుకుందు.
దొర్రు
బీపీ లేచి నాకు తెలిసి అన్ని ఎత్తేసు, ఆ ఫోన్ ఎత్తేసు, ఆ ఫోన్ కూడా ఎత్తేసు నాకు తెలిసి కూడా రానియరట.
దగ్గర రానియారట.
ఇప్పుడు వీని పరిస్థితి అట్లుంది ఇంట్లో స్కూల్కి వెళ్ళనందుకు. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందిరా? నాలుగు నెలల నుండి స్కూల్ బంద్, నాలుగు నెలల నుండి స్కూల్ బంద్. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వెళ్తాడట. అందుకనే మన దాంట్లో వీడియోస్లో కూడా వస్తలేడు, స్కూల్కి వెళ్తలేడని. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్ తీసేసినాం, చూద్దాం. చలో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం గంట కొట్టుడు ఏంద్రా, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయని.
గంట మాత్రం గట్టి కొట్టుంది. సరే సార్.